ఈరోజు పానుగంటి సుహాస్ రెడ్డి గారు, వారి యొక్క తండ్రి గారు మా యొక్క గురువు శాంతిభూషణ్ రెడ్డి, గౌతమి కళాశాలలో నాకు విద్య నేర్పిన గురువు. మరియు వారి యొక్క తల్లి గారు వనిత. ఇతను ఇటీవలే ఎంబీబీఎస్ పూర్తి చేసుకుని మెరిట్ శాతంలో ఉత్తీర్ణ స- సందర్భంగా వారి యొక్క నిజామాబాద్లో నివసించే వారి నివాసానికి వచ్చి వారి శాల్వతో మరి జ్ఞాపికతో వారిని సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతూ, అతను ఎంఎస్గా చేసి వారి యొక్క గోల్ సాధించాలనుకుంటున్నాడు. సో ఉత్తమ డాక్టర్గా నిలిచి నిజామాబాద్ ప్రజలకు కావచ్చు, గ్రామీణ ప్రాంత వాసులకు, నేటి యువత, యువకులకు, పేదవారికి ఎవరికైనా సరే వారి యొక్క సేవలను అందించి ఒక గొప్ప ఆదర్శ డాక్టర్గా నిలవాలని, వారి యొక్క తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాను. అదే రూపంలో నాకు జాతీయ అవార్డు వచ్చిన సందర్భంగా కూడా మా యొక్క గురువు శాంతిభూషణ్ రెడ్డి గారు నాకు శుభాకాంక్షలు తెలిపి సన్మానించారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలా సమాజంలో ఒక స్ఫూర్తిదాయకమైన విద్యార్థిగా ప్రతి ఒక్కరూ ఇతన్ని ఆదర్శంగా తీసుకొని సమాజ శ్రేయస్సుకు తోడ్పడాలని ఆశిస్తున్నాను. Thank you very much.
నా పేరు సుహాస్ రెడ్డి. నేను నిజామాబాద్లో ఉంటాను. నేను నీట్ ట్వంటీ ట్వంటీలో ఎంబీబీఎస్ కన్వీనర్ కోటాలో సీట్ సంపాదించుకోవడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మెరిట్లో నా ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకున్నాను. మా నాన్నగారి పేరు శాంతిభూషణ్ రెడ్డి. ఆయన స్టూడెంట్ అయిన national award winner, social activist Tulasi Kumar sir మా ఇంటికి రావడం జరిగింది. ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకున్న సందర్భంలో నన్ను ఆయన ఫెలిసిటేట్ చేయడం జరిగింది. అండ్ నేషనల్ అవార్డు విన్నర్ సందర్భంగా సార్ని కూడా మేము thank చేస్తున్నాము. And thank you so much, sir, for coming and felicitating us. And నేను తర్వాత నేను మళ్ళీ ఎంఎస్ జనరల్ సర్జరీ చేద్దాం అనుకుంటున్నాను. నీట్ పీజీలో చేసేసి మన నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో మెజారిటీ ఆఫ్ the poor పీపుల్కి సర్వీస్ చేద్దాం అనుకుంటున్నాను. That is my main goal. And ఫ్యూచర్లో ఎవరైనా నీట్ రాద్దాం అనుకున్న వాళ్ళు, డాక్టర్ అవుదాం అనుకున్న వాళ్ళు, please work hard and serve the people. Thank you.